కాంగ్రెస్ పార్టీ చేనేత రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా రంగన అశ్వర్ధను ఘనంగా సన్మానించారు కర్ణాటక ఓబీసీ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు వి నారాయణ శెట్టి. శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రంగన అశ్వత్థ నారాయణను కాంగ్రెస్ పార్టీ చేనేత రాష్ట్ర అధ్యక్షునిగా ఎంపిక చేసిన విషయం తెలుసుకుని నారాయణ శెట్టి ధర్మవరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ చేనేత రాష్ట్ర అధ్యక్షులు రంగన అశ్వత్థ నారాయణని శాలువాతో సత్కరించి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. అనంతరం రంగన అశ్వత్థ నారాయణ మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీకి నేను సేవ చేయడం వల్లనే ఈరోజు నాకు అధ్యక్ష పదవి వరించిందని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నానన్నారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేయాలి, పార్టీని పైకి తీసుకురావాలని, అలాగే చేనేతలకి అన్ని విధాలా అనుకూలం చేసుకోవాలని పట్టుదలతో రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ కోసం ఎంతో కృషి చేస్తున్నానన్నారు. ఇక ముందు కూడా చేనేతల కోసం మరింత కృషి చేయబోతున్నానని, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలోకి వచ్చేది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ధర్మవరానికి చేనేత పథకాలు అమలు చేసిందే కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు.
పార్టీకి నేను సేవ చేయడం వలనే ఈరోజు అధ్యక్ష పదవి వరించిందని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. పని చేయాలా, కష్టపడాలా, పార్టీని పైకి తేవాలా, మనం బాగుండాలా, మనకి అన్ని విధాల చేనేతలకు అనుకూలం చేసుకోవాలనే ఉద్దేశంతో పట్టుదలతో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కృషి చేస్తున్నా. ఇక ముందు కూడా చేనేతల గురించి కృషి చేయబోతున్నా. రాబోయేది, గెలవబోయేది కాంగ్రెస్ పార్టీనే. ధర్మవరానికి ఈరోజు చేనేత పథకాలు తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. రెండు వేల తొమ్మిదిలో ముడిసరికి రాయితీ అని ఆరు వందల రూపాయలతో మొదలుపెట్టిన ఆరు వందల రూపాయలతో మొదలుపెట్టింది ఆ రోజు. తర్వాత వచ్చిన దాన్ని మన రెండు వేల పద్నాలుగు ఎండింగ్లోకి రెండు వేల రూపాయలు చేసి ఇదైనారు. తర్వాత దాన్ని మూడు వేల వరకు పెంపు చేయాలని రాహుల్ గాంధీ గారికి తెలియజెప్పడం అయింది. రాహుల్ గాంధీ గారు స్వయంగా నా చేతిలో చేసి ప్రమాణం చేసి చెప్పిన విషయాలని ఆమోదింప తెలిపే ఏ ఆమోదింప తెలిపే ఆమోదింప తెలిపింది ఏపీసీసీ. అదేవిధంగా దాన్ని మా గిడుగు రుద్రరాజు గారు ఏఐసిసి దగ్గరకు తీసుకొని వెళ్ళి ఆమోదం తెలిపారు. అవి ఏమేమి అంటే, సత్యసాయి జిల్లా ధర్మవరంలో హ్యాండ్లూమ్ డిప్లొమా యూనివర్సిటీ ఒకటి కావాలని, ఎందుకంటే అప్డేట్ అంటే ఇప్పుడు చేనేతలు ఎప్పుడూ గతంలో ఉన్నట్లుగా కాకుండా చదువు పరంగా కూడా చేనేత వృత్తిని కొనసాగించాలని, చేనేత అంతరించి పోకూడదని ఈ యొక్క కోరిక కోరడం జరిగింది. బాధపడే భయంకరమైన జిఎస్టి మినహాయింపు కావాలని రాహుల్ గాంధీ గారిని అడగడంతో ఆయన మాకు చేతిలో చేసి పాదయాత్ర సమయంలో ప్రమాణం చేయడం జరిగింది, ఖచ్చితంగా ఇవన్నీ నెరవేరుస్తాను అని.
అదేవిధంగా రేపు ఆ ఆ ఒక మనం చెప్పిన విధానాలన్నీ ఏ ఏపీసీసీసీ ఆమోదం తెలిపింది. దాన్ని ఏఐసిసికి పంపితే అక్కడ కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇవి త్వరలో పెట్టబోతున్నాం, మా ప్రభుత్వం వస్తే ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ చేస్తామని అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది, ఏఐసిసి వారు చెప్పడం జరిగింది. ఈ ధర్మవరం నియోజకవర్గం తరఫున నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ వీవర్స్ తరఫున నేను వీవర్స్ అందరికీ తెలియజేస్తున్నా, కాంగ్రెస్ పార్టీని బతికించుకుందాం, ఆంధ్రప్రదేశ్ ముందుకు డెవలప్ చేస్తాం. అందరూ ఈసారి ఎట్టి పరిస్థితులను కాంగ్రెస్ జెండా రెపరెపలాడేలా ధర్మవరంలో అయితేనేమి, ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల అయితేనేమి ఖచ్చితంగా విజయం సాధిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.